తెలంగాణ విద్యార్థి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రిని ఆలోచన విధానాన్ని గ్రహించండి. ఉద్యమకారులకు కూడా చెప్పదలుచుకున్న నేను, ఇటువంటి పరిపాలన అంటే మనకు చేతకాదు అనుకుంటున్నాము ఈ ముఖ్యమంత్రి, కానీ తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. నీ బ్రోకరేషాలు, నీ ఆంధ్ర పాలకులకు అడుగుల మడుగులొత్తి మోతేసి మోచేతి కింద నీళ్లు తాగేటిది తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నువ్వైతే కంటిన్యూ చేస్తున్నావు కదా, ప్రజల లోపల రిజిస్టర్ అవుతుంది. నువ్వు ఎంత అవమానపరుస్తున్నావు తెలంగాణ ఉద్యమకారులను, అమరులను, అమరుల ఆత్మలను ఇట్లా క్షోభింపజేస్తున్నావో నీకు సోయి లేదు, కానీ ఇది జనం లోపల రిజిస్టర్ అవుతున్నదని చెప్పుకుంటూ జోహార్ తెలంగాణ అమర వీరులకు. మేము వాళ్ళ త్యాగాల జెండాలను, అమరుల త్యాగాల జెండాలను, వాళ్ళ గుండెలో ఉన్నటువంటి తెలంగాణ భవిష్యత్తు నిర్మాణం ఏదైతే ఉండేనో వాళ్లకు వాళ్ళ గుండెల సవ్వడిల ప్రతిరూపాలై మేము జీవించుకుంటా వాళ్ళ ఆశయ సాధనకు ఎల్లప్పుడూ కృషి చేస్తామని చెప్పి యువతరం కూడా దానికి నడుము కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. జోహార్ తెలంగాణ అమర వీరులకు.